Tollywood young hero Nithiin త్వరలోనే extraordinary man cinema ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా డిసెంబర్ ఎనిమిదవ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. వక్కంతం వంశీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో నితిన్ సరసన Sreeleela నటిస్తున్నారు. ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి నితిన్ పవన్ కళ్యాణ్ గురించి చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. నితిన్ పవన్ కళ్యాణ్ కు వీరాభిమాని అనే విషయం మనకి తెలిసిందే. ఈ క్రమంలోనే ఈయన తన సినిమాలలో కొన్ని పవన్ కళ్యాణ్ డైలాగ్స్ అలాగే అతన్ని అలాగే అతని సిగ్నేచర్ మూమెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే చాలా మంది ఈయన తన సినిమాల కోసం పవన్ కళ్యాణ్ ని వాడుకుంటున్నారు అన్న కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉంటాయి. తాజాగా ఈ వ్యాఖ్యలపై నితిన్ మాట్లాడుతూ, నేను పవన్ కళ్యాణ్ తన సినిమాల కోసం ఉపయోగించుకుంటున్నావని చాలా మంది అంటున్నారు. కానీ నాకన్నా ఎక్కువ మంది హీరోలు వారి సినిమాలలో పవన్ కళ్యాణ్ పేరు తీసుకువస్తూ ఆయన క్రేజ్ వాడుకుంటున్నారని ఈయన తెలియజేశారు. ఈ సినిమాలో ఒక సీన్ లో భాగంగా పవన్ కళ్యాణ్ మాదిరిగా తను డ్రెస్ వేసుకున్నాను తప్ప ఫోటోషూట్ కోసం అలా చేయలేదని తెలిపారు. నేను హీరో అయినప్పటికీ పవన్ కళ్యాణ్ కి మాత్రం పెద్ద అభిమానిని అని ఈ సందర్భంగా నితిన్ తెలిపారు. ఇక రాజకీయాల పరంగా పవన్ కళ్యాణ్ కు మీ సపోర్ట్ ఉంటుందా అని ప్రశ్న కూడా ఈయనకి ఎదురు కావడంతో నితిన్ సమాధానం చెబుతూ, పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల పరంగా చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఆయనకు మాలాంటి వాళ్ళ అవసరం ఉండదు. ఒకవేళ తనకు అవసరమైతే తప్పకుండా తనకు ఎప్పటికీ నేను సపోర్ట్ చేస్తాను అంటూ నితిన్ తెలిపారు.